హలో ఎవ్రీవన్, ఈ వీడియోలో మనం ఫిఫ్టీన్త్ టాపిక్ అయినటువంటి బ్లూ ఫ్లాగ్ బీచెస్ గురించి చూద్దాం. సో ఇంతవరకు టోటల్గా మనం ఫోర్టీన్ టాపిక్స్ అనేవి కంప్లీట్ చేసుకున్నాం. ఫోర్టీన్త్ టాపిక్ వచ్చేసరికి ఎలిఫెంట్ రిజర్వ్స్. సో ఈ వీడియోలో మనం బ్లూ ఫ్లాగ్ బీచెస్ గురించి డిస్కస్ చేద్దాం. సో అయితే ప్రీవియస్ వీడియోలో ఒక టూ క్వశ్చన్స్ అడిగాను కదా, what is the election symbol of the Bahujan Samaj Party? So already ఆ క్వశ్చన్ అక్కడ మనం చెప్పుకున్నాం. బహుజన్ సమాజ్ పార్టీ సింబల్ మనకి ఎలిఫెంటే. సో ఇండియాలో twenty eight states eight union territories ఉంటే అందులో కర్ణాటకకి, కేరళకి, జార్ఖండ్ యొక్క స్టేట్ యానిమల్ కూడా ఎలిఫెంటే. అదేవిధంగా మనకి ఎలిఫెంట్ వాటర్ ఫాల్ మేఘాలయలో ఉంటుంది, ఎలిఫెంటా కేవ్స్ అయితే మహారాష్ట్రలో ఉంటాయి, ఎలిఫెంట్ ఐలాండ్ కూడా మనకి మహారాష్ట్రలోనే ఉంది. సో మన నేషనల్ హెరిటేజ్ యానిమల్ కూడా ఎలిఫెంటే. తర్వాత ఇండియన్ కాన్స్టిట్యూషన్ సింబల్ ఐరావతం, అది కూడా మనకి ఏనుగే. తర్వాత వైట్ ఎలిఫెంట్ కంట్రీ అయితే థాయిలాండ్, థౌజండ్ ఎలిఫెంట్ కంట్రీ అయితే లావోస్. తర్వాత మనకి వరల్డ్ ఎలిఫెంట్స్ డే అయితే మనకి ఆగస్టు పన్నెండు. అదే మనకి ప్రాజెక్ట్ ప్రాజెక్ట్ ఎలిఫెంట్ని ఎప్పుడు ప్రారంభించారంటే మనకి నైన్టీన్ నైంటీ టూ. సో దీనికి ఆన్సర్ వచ్చేసరికి ఆప్షన్ సి. తర్వాత in which of the cities of India the famous elephant festival is celebrated on every year on the day of Holi? So every year మనకి హోలీ రోజున జైపూర్లో మనకి ఈ ఎలిఫెంట్ ఫెస్టివల్ అనేది సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటారు. సో మనకి జైపూర్ వచ్చేసరికి రాజస్థాన్లో ఉంటుంది. సో సెకండ్ క్వశ్చన్కి ఆన్సర్ వచ్చేసరికి డి. సో అయితే మనం ఇప్పుడు బ్లూ ఫ్లాగ్ ఇంటర్నేషనల్ అనే టాపిక్ గురించి చూద్దాం. అసలు ఏంటి బ్లూ ఫ్లాగ్ ఇంటర్నేషనల్? సో మనకి కొన్ని బీచెస్కి బ్లూ ఫ్లాగ్ సర్టిఫికేషన్ ఇస్తారు. ఏ సంస్థ ఇస్తుంది, ఎందుకు ఇస్తుంది, అసలు ఇండియాలో బ్లూ ఫ్లాగ్ బీచెస్ ఎన్ని ఉన్నాయి అనేది మనం ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. సో అందులో ఫస్ట్ అసలు బ్లూ ఫ్లాగ్ సర్టిఫికేట్ అనేది ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందినటువంటి ఒక ఎకో లేబుల్. సో ఏ ఏ బీచెస్కి అయితే ఎన్విరాన్మెంట్, సో మనకి పర్యావరణం ఏ బీచెస్ అయితే కాపాడుతాయో సో ఆ బీచెస్ని మనం బ్లూ ఫ్లాగ్ బీచెస్ సర్టిఫికేషన్ అనేది వస్తుందన్నమాట. అలా మొత్తం మనకి నాలుగు ప్రధాన విభాగాలలో సో ముప్పై మూడు కఠినమైన ప్రమాణాల ఆధారంగా ఈ బ్లూ ఫ్లాగ్ సర్టిఫికేషన్ అనేది ఇస్తారు. సో ఇవన్నీ కూడా మనకి ఎకో ఫ్రెండ్లీ బీచెస్. సో ఏ బీచెస్లో అయితే మనకి పర్యావరణం బాగుంటుందో సో ఆ బీచెస్కి మనకి F E E foundation for environment education అనే ఒక ఆర్గనైజేషన్ ఉంది. సో దీని యొక్క ప్రధాన కార్యాలయం డెన్మార్క్లో ఉంటుంది, Copenhagen. So Denmark capital Copenhagen. ఈ డెన్మార్క్లో ఉండే ఎఫ్ఈఈ అనే సంస్థ మనకి ఈ బీచెస్కి ఎకో లేబుల్ సర్టిఫికేషన్ అనేది ఇస్తుంది. సో ఓన్లీ బీచెస్కే కాకుండా బీచెస్కి, మెరైన్స్కి, టూరిజం బోర్డ్స్కి కూడా మనకి ఈ బ్లూ ఫ్లాగ్ సర్టిఫికేషన్ అనేది వస్తుంది. సో దీని యొక్క ప్రధాన కార్యాలయం మనకి ఏ సంస్థ ఇస్తుంది అంటే ఎఫ్ఈఈ, ఫీ అనే ఒక ఆర్గనైజేషన్. ఫీ అంటే మనకి ఫౌండేషన్ ఫర్ ఎన్విరాన్మెంట్ ఎడ్యుకేషన్. దీని యొక్క హెడ్ క్వార్టర్ వచ్చేసరికి డెన్మార్క్లో ఉంది. సో డెన్మార్క్ క్యాపిటల్ మనకి కోపెన్హెగన్లో ఉంది. సో అయితే ఇంతవరకు భారతదేశంలో టోటల్గా పన్నెండు బీచెస్కి ఈ బ్లూ ఫ్లాగ్ సర్టిఫికేషన్ ఉంది. సో మెరైన్స్కి, టూరిజం బోర్డ్స్కి మనకి బ్లూ ఫ్లాగ్ సర్టిఫికేషన్ లేదు. ఓవరాల్గా ప్రపంచవ్యాప్తంగా తీసుకుంటే టోటల్గా seven forty seven blue flag certification పొందినటువంటి కంట్రీ వచ్చేసరికి స్పెయిన్. సో స్పెయిన్లో మనకి సిక్స్ థర్టీ ఎయిట్ బీచెస్కి బ్లూ ఫ్లాగ్ సర్టిఫికేషన్ ఉంది. అదేవిధంగా వన్ నాట్ టూ మెరైన్స్కి బ్లూ ఫ్లాగ్ సర్టిఫికేషన్ ఉంది. తర్వాత సెవెన్ మెరైన్ బోట్స్కి మనకి బ్లూ ఫ్లాగ్, టూరిజం బోట్స్కి ఈ బ్లూ ఫ్లాగ్ సర్టిఫికేషన్ అని ఉంది. ఎక్కువ మనకి ప్రపంచవ్యాప్తంగా తీసుకున్నప్పుడు సెవెన్ ఫార్టీ సెవెన్ మనకి స్పెయిన్. సో ప్రపంచవ్యాప్తంగా మనకి ఒక యాభై దేశాల్లో ఈ బ్లూ ఫ్లాగ్ సర్టిఫికేషన్ అనేది ఇంతవరకు ఈ ఆర్గనైజేషన్ అనేది ఇచ్చింది. టోటల్గా మనకి five thousand above blue flag certification beaches అనేవి ఉన్నాయన్నమాట ప్రపంచవ్యాప్తంగా. అందులో స్పెయిన్లో ఎక్కువ ఉన్నాయి. భారతదేశంలో అయితే పన్నెండు బీచెస్కి బ్లూ ఫ్లాగ్ సర్టిఫికేషన్ ఉంది. సో ఫస్ట్ మనకి టూ థౌజండ్ ట్వంటీలో ఎయిట్ బీచెస్కి బ్లూ ఫ్లాగ్ సర్టిఫికేషన్ ఇచ్చారు. తర్వాత టూ థౌజండ్ ట్వంటీ వన్లో మనకి టూ బీచెస్కి సర్టిఫికేషన్ అనేది వచ్చింది. తర్వాత టూ థౌజండ్ ట్వంటీ టూలో సో ఒక టూ బీచెస్ అనేవి ఉన్నాయి. సో టోటల్గా మనకి పన్నెండు బీచ్లు అనేవి ఉన్నాయి. అయితే రీసెంట్గా టూ థౌజండ్ ట్వంటీ టూలో మినికాయ్ తుండి బీచ్, కద్మత్ బీచ్కి బ్లూ ఫ్లాగ్ సర్టిఫికేషన్ అనేది వచ్చింది. సో మినికాయ్ తుండి బీచ్, కద్మత్ బీచ్ ఎక్కడ ఉంటాయి అంటే మనకి లక్షద్వీప్ రాష్ట్ర లక్షద్వీప్ అనే కేంద్రపాలిత ప్రాంతంలో ఉంటాయి. సో ఇది ఒక యూనియన్ టెరిటరీ లక్షద్వీప్. సో ఇందులోనే మనకి టూ బీచెస్ అనేవి ఉంటాయి. సో ఇప్పుడు అవి ఏమేమి ఉన్నాయి అసలు ఇండియాలో పన్నెండు అనేది ఒకసారి మ్యాప్ పాయింటింగ్ చూద్దాం. సో రీసెంట్గా వచ్చినాయని చెప్పాను కదా. సో రీసెంట్గా మనకి కద్మత్ బీచ్, మినికాయ్ తుండి బీచ్. ఈ మినికాయ్ తుండి బీచ్ అనేది ఈ మినికాయ్ అనే ఐలాండ్లో ఉంటాయి. అదే కద్మత్ బీచ్ వచ్చేసరికి ఇక్కడ కద్మత్ అనే ఐలాండ్లో మనకి ఇది ఉంటుందన్నమాట. సో ఇది మొత్తం మనకి లక్షద్వీప్కి సంబంధించినటువంటి కొన్ని ఇంపార్టెంట్ ఐలాండ్స్. సో ఈ యూనియన్ టెరిటరీలో రెండు బీచెస్కి టూ థౌజండ్ ట్వంటీ టూలో బ్లూ ఫ్లాగ్ సర్టిఫికేషన్ అనేది వచ్చింది. ఒకటి మినికాయ్ తుండి బీచ్, రెండు మనకి కద్మత్ బీచ్. సో మీకు ఐలాండ్స్ టాపిక్ చెప్పినప్పుడు మనకి ఇక్కడ వస్తుందన్నమాట. సో ఇక్కడ మనకి లక్షద్వీప్ అనేది ఎయిట్ డిగ్రీస్ నుంచి ట్వెల్వ్ డిగ్రీస్ లాటిట్యూడ్ మధ్యలో ఉంటుంది. సో ఇక్కడ మనకి ఎయిట్ డిగ్రీస్ ఛానల్ లాటిట్యూడ్స్ అనేది ఉంటుంది. సో ఎయిట్ డిగ్రీ ఛానలే మనకి ఈ మాల్దీవ్స్ని మినికాయ్ దీవుల్ని వేరు చేస్తుంది. సో నైన్ డిగ్రీ ఛానల్ అయితే మనకి మినికాయ్ దీవుల్ని సుహేలి కల్పనీ దీవుల్ని వేరు చేస్తూ ఉంటుంది. సో ఇది మనకి నైన్ డిగ్రీ ఛానల్. సో మనకి లక్షద్వీప్లో నార్థన్ మోస్ట్ ఐలాండ్ వచ్చేసరికి చెట్లత్ ఐలాండ్. సో అదే లక్షద్వీప్లో అతిపెద్ద దీవి వచ్చేసరికి ఆండ్రోత్ అనే దీవి, అదే అతి చిన్న దీవి అయితే బిత్రా దీవి. సో మనకి లక్షద్వీపుల్లో ఉండేటువంటి ఎయిర్పోర్ట్ ఎక్కడుంది అంటే మనకి ఇక్కడ ఆగట్టి ఎయిర్పోర్టు. సో ఇక్కడ మనకి ఈ ఐలాండ్లో మనకి ఎయిర్పోర్ట్ అనేది ఉంటుంది. సో అదే మనకి లక్షద్వీపుల యొక్క రాజధాని కవరతి వచ్చేసరికి ఈ కన్ననూర్ ఐలాండ్లో ఉంటుంది. సో ఇది మనకి లక్షద్వీప్కి సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్. మీకు ఐలాండ్స్ అనే టాపిక్ చెప్పినప్పుడు అసలు లక్షద్వీప్ గురించి డీటెయిల్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, రీసెంట్గా రెండు బీచెస్కి బ్లూ ఫ్లాగ్ సర్టిఫికేషన్ వచ్చింది. అది మినికాయ్ తుండి బీచ్, రెండు కద్మత్ బీచ్. ఈ రెండు కూడా మనకి లక్షద్వీప్ అనే యూనియన్ టెరిటరీలో ఉన్నాయి. సో కద్మత్ బీచ్ కద్మత్ ఐలాండ్లో ఉంటే మినికాయ్ తుండి బీచ్ వచ్చేసరికి మినికాయ్ దీవిలో ఉన్నాయి. ఆ మినికాయ్ దీవుల్ని మాల్దీవుల్ని వేరు చేసే ఛానలే మనకి ఎయిట్ డిగ్రీస్ ఛానల్. సో భారతదేశంలో విస్తీర్ణ పరంగా అతి చిన్న కేంద్రపాలిత ప్రాంతం కూడా లక్షద్వీపే. అదే భారతదేశంలో జనాభా పరంగా అతి చిన్న కేంద్రపాలిత ప్రాంతం కూడా మనకి లక్షద్వీపే. సో విస్తీర్ణ పరంగా కానీ జనాభా పరంగా కానీ అతి చిన్న కేంద్రపాలిత ప్రాంతం మనకి లక్షద్వీప్. ఈ లక్షద్వీప్ వచ్చేసరికి మనకి థర్టీ సిక్స్ ఐలాండ్స్ ఉంటాయి. సో టోటల్గా మనకి థర్టీ సిక్స్ ఐలాండ్స్ ఉంటాయి. కానీ అందులో మనకి ఒక టెన్ ఐలాండ్స్లో మాత్రమే మనకి జనాభా అనేది ఉంటారు. సో మిగతా ఐలాండ్స్లో ఎక్కడా కూడా జనాభా ఉండరు.
సో ఇవి మనకి టూ థౌజండ్ ట్వంటీ టూలో వచ్చినటువంటి కద్మత్ బీచ్, మినికాయ్ తుండి బీచ్. అదే టూ థౌజండ్ ట్వంటీ వన్ తీసుకుంటే, సో ఇక్కడ చూడండి, టూ థౌజండ్ ట్వంటీ వన్లో ఈ ఈడెన్ బీచ్, కోవలం బీచ్ ఉన్నాయి కదా. సో కోవలం బీచ్ వచ్చేసరికి తమిళనాడు, ఈడెన్ బీచ్ వచ్చేసరికి పుదుచ్చేరి. సో ఈ రెండు బీచెస్కి మనకి టూ థౌజండ్ ట్వంటీ వన్లో బ్లూ ఫ్లాగ్ సర్టిఫికేషన్ అనేది వచ్చింది. రిమైనింగ్ ఎయిట్ బీచెస్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటికీ కూడా టూ థౌజండ్ ట్వంటీలో బ్లూ ఫ్లాగ్ సర్టిఫికేషన్ అనేది వచ్చింది. సో ఇవి గుర్తుపెట్టుకోండి. సో ఇక్కడ మీరు మ్యాప్ పాయింటింగ్ ప్రకారం చూసుకున్నప్పుడు సో ఇక్కడ ఒక ఫైవ్ ఉంటే వెస్ట్ కోస్ట్లో, ఈస్ట్ కోస్ట్లో ఒక ఫైవ్ ఉన్నాయి చూడండి. సో వెస్ట్ కోస్ట్లో ఫైవ్ ఏంటి? సో గుజరాత్ ఉంది, మహారాష్ట్ర ఉంది, గోవా లేదు, కర్ణాటక ఉంది, కేరళ. సో నాలుగు రాష్ట్రాల్లో కలిపి మనకి ఫైవ్ బీచెస్ ఉన్నాయి. సో దాని తర్వాత మనకి తమిళనాడు, పాండిచేరి, ఆంధ్రప్రదేశ్, ఒడిస్సా. సో వెస్ట్ బెంగాల్ లేదు, తమిళనాడు, పాండిచేరి, ఆంధ్రప్రదేశ్, ఒడిస్సా, అండమాన్ అండ్ నికోబార్ ఐలాండ్స్. సో ఇలా మొత్తం కలిపి మనకి ఫైవ్ వస్తాయి. సో తమిళనాడులో ఒకటి, పాండిచేరిలో రెండు, ఆంధ్రప్రదేశ్లో మూడు, ఒడిస్సాలో నాలుగు, అండమాన్ నికోబార్ దీవుల్లో ఐదు. సో అదే మనకి వెస్ట్ పార్ట్లో ఏమేమి ఉన్నాయి ఐదు. సో వెస్ట్ కోస్ట్ వచ్చేసరికి గుజరాత్లో ఒకటి ఉంటుంది, తర్వాత ఇక్కడ డామన్ అండ్ డయ్యూ, సో మహారాష్ట్ర కాదు, డామన్ అండ్ డయ్యూలో రెండు, ఒకటి, అంటే అది రెండు అయినాయి అక్కడ. సో దాని తర్వాత మనకి కర్ణాటకలో రెండు వస్తుంది, ఇక్కడ మొత్తం మనకి త్రీ ఫోర్, కేరళలో ఒకటి ఫైవ్. సో ఇక్కడ మనకి ఫైవ్ ప్లస్ ఫైవ్ టెన్ అయినాయి కదా. సో వెస్ట్లో మనకి ఫైవ్ ఉన్నాయి, ఈస్ట్లో ఈస్ట్ కోస్ట్లో ఫైవ్ ఉన్నాయి కదా. సో ఇక్కడ ఏదైతే లక్షద్వీప్ ఐలాండ్ ఉందో, సో ఈ లక్షద్వీప్ ఈ లక్షద్వీప్ ఐలాండ్లో ఉన్నటువంటి రెండు బీచెస్కి రీసెంట్గా గుర్తింపు వచ్చింది. అంటే అంతకుముందు టూ థౌజండ్ ట్వంటీ కంటే ముందు టెన్ బీచెస్ ఉన్నాయి, ఇప్పుడు టోటల్గా ట్వెల్వ్ అయినాయి. సో ఆ టూ ఎక్కడ మనం యాడ్ చేసుకోవాలంటే లక్షద్వీప్ ఐలాండ్లో ఒక టూ బీచెస్ని యాడ్ చేసుకోవాలి. సో అంటే మనకి ఇక్కడ గుజరాత్లో ఒకటి, డామన్ అండ్ డయ్యూలో ఒకటి, దాద్రా నగర్ హవేలీ డామన్ అండ్ డయ్యూలో, తర్వాత మనకి కర్ణాటకలో రెండు, కేరళలో ఒకటి, లక్షద్వీప్లో రెండు, తమిళనాడు ఒకటి, పాండిచేరి ఒకటి, తర్వాత ఆంధ్రప్రదేశ్ ఒకటి, ఒడిస్సా ఒకటి, తర్వాత అండమాన్ అండ్ నికోబార్ ఐలాండ్స్ ఒకటి. సో అందులో మనకి ఫస్ట్ వన్ తీసుకుంటే గుజరాత్. సో గుజరాత్లో మనకి రాధా శివరాజ్పూర్ బీచ్ అనేది ఉంటుంది. సో గుజరాత్లో మనకి శివరాజ్పూర్ బీచ్ అనేది ఉంటుంది. సో దాని తర్వాత మనకి దాద్రా నగర్ హవేలీ డామన్ అండ్ డయ్యూ ఒకటే కేంద్రపాలిత ప్రాంతం, అందులో డామన్ అండ్ డయ్యూ అనే ప్రాంతం దగ్గర గోగ్లా బీచ్ ఉంది. సో దీనికి కూడా మనకి బ్లూ ఫ్లాగ్ సర్టిఫికేషన్ అనేది వచ్చింది. సో దాని తర్వాత మనకి కర్ణాటకలో కాసర్కోడ్ పడుబిద్రి బీచ్, కాసర్కోడ్ బీచ్, పడుబిద్రి బీచ్, ఇవి మనకి కర్ణాటక.
కేరళ వచ్చేసరికి కప్పడ్ బీచ్. సో కప్పడ్ బీచ్ అనేది మనకి కేరళ. సో లక్షద్వీప్ అయితే మినికాయతుండి బీచ్, కద్మత్ బీచ్ ఆల్రెడీ చూసుకున్నాం, అవి అవి రీసెంట్గా వచ్చినాయి. సో దాని తర్వాత మనకి తమిళనాడులో కోవలం బీచ్. సో కోవలం బీచ్ అంటే మనకి రెండు ప్రాంతాల్లో ఉంది. ఒకటి తిరువనంతపురం కేరళలో ఉంది తిరువనంతపురం, రెండు చెన్నై తమిళనాడులో ఉంది. సో మనకి బ్లూ ఫ్లాగ్ సర్టిఫికేషన్ వచ్చింది తమిళనాడులో ఉన్నటువంటి చెన్నై దగ్గర ఉండే కోవలం బీచ్. సో అదే కోవలం బీచ్ మనకి కేరళలో తిరువనంతపురం దగ్గర కూడా ఉంటుంది. అంటే కోవలం అనే పేరు మీద రెండు బీచెస్ ఉన్నాయి. సో జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. కోవలం బీచ్, ఏ కోవలం బీచ్కి బ్లూ ఫ్లాగ్ సర్టిఫికేషన్ వచ్చింది అంటే తమిళనాడు. తర్వాత మనకి పుదుచ్చేరిలో ఎడెన్ బీచ్. సో మనకి ఎడెన్ గార్డెన్స్ ఆ స్టేడియం కూడా ఉంటుంది కదా, కోల్కతాలో famous cricket stadium Eden Gardens అనేది. సో అది మనకి ఎడెన్ బీచ్ అయితే పుదుచ్చేరి బ్లూ ఫ్లాగ్ సర్టిఫికేషన్ ఉంది. ఎడెన్ గార్డెన్స్ అంటే మనకి అదొక క్రికెట్ స్టేడియం కోల్కతాలో ఉంటుంది. సో దాని తర్వాత మనకి ఋషికొండ బీచ్ ఆంధ్రప్రదేశ్లో విశాఖపట్నంలో ఉంటుంది. సో దాని తర్వాత మనకి ఒడిశాలో ఉన్నటువంటి పూరీ బీచ్. ఈ పూరీ బీచ్ని మనం గోల్డెన్ బీచ్ అని కూడా పిలుస్తారు. ఈ పూరీ బీచ్ దగ్గర మనకి జగన్నాథ్ టెంపుల్ కూడా ఉంటుంది. సో అది మనకి చాలా ఫేమస్ టెంపుల్, పూరీ జగన్నాథ్ టెంపుల్ అంటాం కదా. సో ఇక్కడ ఈ పూరీ బీచ్ దగ్గర మనకి శాండ్ ఆర్ట్ కూడా ఫేమస్, అంటే ఇసుకతో మనకి బొమ్మలు అనేవి వేస్తూ ఉంటారు. సో ఇది మనకి చాలా చాలా ఫేమస్. సో మనకి శాండ్ ఆర్ట్ అంటే గుర్తొచ్చే పర్సన్ మనకి సుదర్శన్ పట్నాయక్. సో ఇది మనకి పూరీ బీచ్కి సంబంధించినటువంటి కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్. సో దీని తర్వాత మనకి రాధానగర్ బీచ్. సో రాధానగర్ బీచ్ ఎక్కడ ఉందంటే మనకి అండమాన్ అండ్ నికోబార్ ఐలాండ్స్లో ఉంటుంది. సో అందులో మనకి పర్టికులర్గా రాధానగర్ బీచ్ అంటే గ్రేట్ అండమాన్ దీవుల్లో ఉంటుంది. సో గ్రేట్ అండమాన్ అంటే మనకి ఇక్కడ north Andaman, middle Andaman, south Andaman అట్లా ఉంటాయి కదా. సో అందులో మనకి గ్రేట్ అండమాన్, సో రెండింటిని కలిపి గ్రేట్ అండమాన్ అంటాం కదా. సో గ్రేట్ అండమాన్ దీవుల్లో మనకి ఈ రాధానగర్ బీచ్ అనేది ఉంటుంది. సో అందులో పర్టికులర్గా ఏ దీవిలో ఉంది అంటే హ్యావ్లాక్ అనే ఒక ఐలాండ్లో ఉంటుంది. సో హ్యావ్లాక్ అనే ఐలాండ్. సో మనకి నరేంద్ర మోడీ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు నరేంద్ర మోడీ ఒక త్రీ ఐలాండ్స్కి నేమ్స్ చేంజ్ చేశారు కదా అండమాన్ అండ్ నికోబార్ ఐలాండ్స్లో. సో అందులో ఒకటి రాస్ ఐలాండ్కి నేతాజీ సుభాష్ చంద్రబోస్ అని, నీల్ ఐలాండ్కి షాహిద్ ఐలాండ్ అని, హ్యావ్లాక్ ఐలాండ్కి స్వరాజ్ ఐలాండ్ అని, ఇలా మనకి త్రీ ఐలాండ్స్కి నేమ్స్ అనేవి చేంజ్ చేశారు. సో అందులో మనకి హ్యావ్లాక్ ఐలాండ్, దాన్నే మనం స్వరాజ్ ఐలాండ్ అని కూడా పిలుస్తాం. ఈ హ్యావ్లాక్ ఐలాండ్లోనే మనకి ఈ రాధానగర్ బీచ్ అనేది ఉంది. సో ఓకేనా. సో ఇది మనకి రాధానగర్ బీచ్ ఎక్కడ ఉంది అంటే అండమాన్లో, గ్రేట్ అండమాన్లో. అది కూడా మన పర్టికులర్గా ఎక్కడ ఉంది అనుకుంటే హ్యావ్లాక్ ఐలాండ్లో ఉంది. సో ఈ హ్యావ్లాక్ ఐలాండ్ యొక్క పేరే స్వరాజ్ ఐలాండ్గా పేరు మార్చారు. సో దాంతోపాటు ఒక టూ ఐలాండ్స్ కూడా నేమ్స్ చేంజ్ చేశారు. ఒకటి రాస్ ఐలాండ్, నేతాజీ సుభాష్ చంద్రబోస్ అని పేరు మార్చారు. తర్వాత నీల్ ఐలాండ్కి షాహిద్ ఐలాండ్ అని పేరు మార్చారు. సో ఇవి మనకి టోటల్గా ఉన్నటువంటి ట్వెల్వ్ బ్లూ ఫ్లాగ్ సర్టిఫికేషన్ పొందినటువంటి బీచెస్. సో ఆ మ్యాప్ పాయింట్ ప్రకారం ఒకసారి ప్రాక్టీస్ చేస్తే ఈజీగా గుర్తుంటాయి. సో గుజరాత్లో శివరాజ్పూర్, డామన్ అండ్ డయ్యూలో గోగులా బీచ్, కర్ణాటకలో కాసర్గోడ్ పడుబిద్రి బీచ్, కేరళలో కప్పడ్ బీచ్, లక్షద్వీప్లో మినికాయ్ తుండి కద్మత్ బీచ్, తమిళనాడు కోవలం బీచ్, పుదుచ్చేరిలో ఎడెన్ బీచ్, ఆంధ్రప్రదేశ్లో రుషికొండ బీచ్ రుషికొండ బీచ్, ఒడిస్సాలో వచ్చేసరికి గోల్డెన్ బీచ్ లేదా పూరి బీచ్, అండమాన్ అండ్ నికోబార్ ఐలాండ్స్లో Radhanagar beach. So ఇది మనకు సంబంధించి ఇది ఈ టాపిక్ సంబంధించినటువంటి బ్లూ ఫ్లాగ్ సర్టిఫికేషన్. అయితే ఇక్కడ క్వశ్చన్ ఏంటంటే which of the following beaches was not awarded awarded in to the international blue flag certification by Foundation of Environment Education so Denmark as October two thousand twenty. అయితే టూ థౌజండ్ ట్వంటీలో ఎయిట్ బీచెస్కి బ్లూ ఫ్లాగ్ సర్టిఫికేషన్ వచ్చింది కదా. సో ఈ కింద ఇచ్చిన ఆప్షన్స్లో ఆ బ్లూ ఫ్లాగ్ సర్టిఫికేషన్ పొందని బీచ్ ఏంటి అనేది మీరు కామెంట్లో ఆన్సర్ చేయండి. సో ఇది మనకి బ్లూ ఫ్లాగ్ సర్టిఫికేషన్ సంబంధించి. సో ఇంకా ఎవరికైనా జీకే బుక్ కావాలి అంటే స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి హాయ్ అని మెసేజ్ చేయండి, మీకు ఆటోమేటిక్గా డీటెయిల్స్ అయినా వస్తాయి. సో ఎవరికైనా కావాలి అంటే తీసుకోవచ్చు. Thank you.